Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. అతి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నారు. మన రాబడి అంతటిలోనూ మన చేతి పనులన్నిటిలోనూ దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మన రాబడి కొద్దిగా ఉండవచ్చు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే అది వృద్ధి పొందుతుంది. దేవుడు మన యొక్క జీవితంలో శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. ఆయన ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆయన ఆశీర్వాదం మన జీవితంలో వృద్ధి కలుగు చేస్తుంది. మన రాబడి అంతటిలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే అది వృద్ధి పొందుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే మన చేతి పనులన్నీ కూడా దేవుడు వృద్ధి పొందిస్తారు. ఇక ఉదయకాల సమయంలో మన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటే దేవుడు తన యొక్క ఆశీర్వాదంతో మనల్ని నింపేవారుగా ఉన్నారు. దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయనను అనుసరించి ఎప్పుడైతే జీవిస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా మార్చిన దేవుడు, కొద్దిగా ఉన్న నీ రాబడిని దేవుడు వృద్ధి పొందించేవారుగా ఉన్నారు. కనుక విశ్వాసంతో నమ్మకంతో దేవుణ్ణి సేవించేవారుగా ఉంటూ, ఆయన మహింపరిచేవారుగా ఉంటూ, విశ్వాసంలో బలపడుతూ దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ రాబడి అంతటిలోనూ మీ చేతి పనులన్నిటిలోనూ ఆయన మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా రాబడి అంతటిలో మా చేతి పనులన్నిటిలో నువ్వు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసావు.
ఈ యొక్క వాగ్దానం యొక్క ఫలాన్ని అందరూ పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారి పనుల్లో, వారి వ్యాపారాల్లో, వారి యొక్క ఉద్యోగాల్లో నీకు సహాయం అనుగ్రహించి నడిపించండి. బలహీన పరిస్థితులున్న బిడ్డలను దెబ్బ స్వస్థపరిచి నిన్ను మహింపరుచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.